వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఉన్న తీర ప్రాంత మత్స్యకారులకు హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వరి, మొక్కజొన్న, వేరుశెనగ, పొగాకు, టొమాటోతో పాటుగా ఇతర పంటలు సాగు చేసిన రైతులందరికీ హై అలర్ట్. 30వ తారీఖున పాండిచెర్రి, అలాగే కడలూరు పరిసర ప్రాంతాలు, చెన్నై, అలాగే నాగైపట్నం ఈ 4 ప్రాంతాల్లో ఏదో ఒక చోట తమిళనాడు రాష్ట్రంలో భారీ ఫెంగల్ తుఫాన్ తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో 29వ తారీఖు నుంచి ముంచెత్తే అవకాశం అయితే ఉంది. 28 సాయంత్రం నుంచి కూడా వాతావరణ మార్పులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు కొన్ని జిల్లాల్లో నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగం అలాగే తెలంగాణ రాష్ట్ర రైతాంగం మొత్తం కూడా కొంచెం అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. 29వ తారీఖు నుంచి దాదాపు 4-5 రోజుల వరకు కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు 4వ తారీఖు వరకు కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటికే గత 15 రోజులుగా రైతుల్ని అప్రమత్తం చేయటం జరిగింది. అలాగే ప్రజలకు హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. మనం చెప్పిన విధంగానే ప్రజెంట్ అయితే భారీ తుఫాన్ అయితే తమిళనాడు అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికాన్ని పూర్తిగా కూడా నష్టాల పాలు చేసే అవకాశం ఉంది. రైతులందరినీ కూడా తీవ్రమైన కష్టాల్లోకి నెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ తుఫాన్ ప్రభావంతో ముఖ్యంగా చిత్తూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు చాలా చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ 5 జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఈ 5 జిల్లాల్లో చాలా చోట్ల ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, పంట నష్టం కానీ జరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. అలాగే తిరుమలకు వెళ్ళే భక్తులందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకొని అతి భారీ వర్షాలు 29, 31వ తారీఖున నమోదయ్యే అవకాశం అయితే తిరుపతిలో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మిగిలిన జిల్లాల విషయానికి వస్తే సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా ఈ జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, పల్నాడు జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లా, అలాగే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు అంటే కాకినాడ ప్రాంతం కానీ, విశాఖపట్నం కానీ, అలాగే సోంపేట, ఇచ్చాపురం పరిసర ప్రాంతాలు, శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో తీరానికి దగ్గరగా, సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు కొన్ని చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈరోజు అంటే 28వ తారీఖు నుంచి కొన్ని ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, అలాగే తుని పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా పెద్దాపురం పరిసర ప్రాంతాల్లో ఈ రోజు నుంచి సాయంత్రం నుంచి కూడా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాకినాడ పరిసర ప్రాంత ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే గాలుల తీవ్రత దాదాపు 40 కిలోమీటర్ల నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల వరి పంటలు కొయ్యనవి అన్నీ కూడా పడిపోయే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇప్పటికే 15 రోజుల నుంచి అప్రమత్తం చేయడం జరిగింది, అలర్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ముఖ్యంగా ధాన్యాన్ని కోసిన రైతులందరూ కూడా ఎవరూ కూడా మీ ధాన్యాన్ని పూర్తిగా కూడా ఇటు రోడ్లపైన కానీ పల్లపు ప్రాంతంలో కానీ ఆరబెట్టకండి. మెరక ప్రాంతంలో ఆరబెట్టి మీ ధాన్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే దయచేసి పట్టాలను, పరజాలను అందరూ కూడా ఏర్పాటు చేసుకోండి. రేపటి నుంచి 4 రోజులు 5 రోజుల వరకు ముసురు వాతావరణం, అంటే సూర్యుడు తక్కువగా ఉండి అలాగే కంప్లీట్గా ముసురు వాతావరణం, జల్లులు ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలో. కాబట్టి ఈ వాతావరణం సూర్యుడు తక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి వరి రైతులందరూ కూడా ధాన్యాన్ని కాపాడుకోండి. తక్కువగా ఎండలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. దయచేసి ఎవ్వరూ కూడా అలసత్వం అయితే చూపకండి. ఎక్కువ చోట్ల భారీగా తీవ్రమైన వరి పంట నష్టం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఇది పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి. ప్రజెంట్ అయితే మాత్రం ఈ క్షణానికి మాత్రం పాండిచేరి, చెన్నైకి దగ్గరలో దాదాపుగా 450 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఫెంగల్ తుఫాన్ అయితే ఉంది. గంటకు 9 కిలోమీటర్ల వేగంతో అయితే ఇది ప్రయాణం చేస్తుంది. అలాగే ముఖ్యంగా కద్దలూరు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు చూసుకుంటే పాండిచేరి, చెన్నై, అలాగే నాగాయపట్నం ఈ ప్రాంతాల్లో ఏదో ఒక చోట 30వ తారీఖున తీరాన్ని తాకే సూచనలు అయితే ఉన్నాయి. తూర్పు రాయలసీమ, దక్షిణ ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో మాత్రం అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, నెల్లూరు జిల్లా కలెక్టర్లు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యంగా ఈ జిల్లాల్లో చాలా చోట్ల తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే 30వ తారీఖు తర్వాత అంటే 30వ తారీఖు నుంచి మెల్లిగా వాతావరణం మారి వర్షాలను అయితే తెలంగాణలో కూడా అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా 30వ తారీఖు నుంచి ఇటు నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, యాదాద్రి భువనగిరి కానీ, ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, హైదరాబాద్ నగరంతో పాటుగా వరంగల్, హన్మకొండ ఈ జిల్లాలో తేలికపాటి జల్లులు అంటే ఆకాశం మేఘావృతమై ఎక్కువ చోట్ల తేలికపాటి జల్లులు ఉంటాయి. కొన్ని చోట్ల అంటే ఒక 100 ప్రాంతాలు ఉంటే ఒక 10 లేదా 40, 10 నుంచి 40 ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షం ఉంటుంది. ఒకటి లేదా 2 చోట్ల మాత్రం ఒక భారీ వర్షం కూడా ఒక అరగంట వరకు, ఒక గంట వరకు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇది ఇలాగ ఉంటే 3వ తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం, అంటే మనకి తీరాన్ని తాకిన తర్వాత ఇది కర్ణాటక రాష్ట్రం నుంచి అరేబియా సముద్రంలోకి ఈ తుఫాన్ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ తుఫాన్ అనేది ముఖ్యంగా బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తనాన్ని కూడా తీసుకొచ్చే సూచనలు అయితే ఉన్నాయి. ఎప్పుడైతే ఈ ఉపరితల ఆవర్తనాన్ని తీసుకొస్తుందో, ఒకవేళ ఈ ఉపరితల ఆవర్తనం కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా తీసుకొస్తే 3వ తారీఖు 4వ తారీఖు చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అంటే ఇప్పుడు రాయలసీమకు పరిమితమయ్యాయి ఈ వర్షాలు, ఎందుకంటే అల్పపీడనం తుఫాన్ ప్రభావంతో. ఒకవేళ ఆ ఉపరితల ఆవర్తనం కనుక మధ్య ఆంధ్ర జిల్లాల్లోకి వస్తే ఉమ్మడి కృష్ణా కానీ, తూర్పుగోదావరి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే నల్గొండ, ఖమ్మం, హైదరాబాద్ నగరాల్లో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఆ ఉపరితల ఆవర్తనం కనుక ఇటు ముఖ్యంగా మధ్య ఆంధ్ర వైపుగా వస్తే, కాబట్టి ఇది వస్తుందా లేదా అనేది ఇంకా 2-3 రోజుల్లో మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ఒకవేళ కనుక ఈ ఉపరితల ఆవర్తనం కనుక వస్తే 3వ తారీఖు అతి భారీ వర్షాలు, 3 లేదా 4వ తారీఖు ఈ 2 తారీఖుల్లో అతి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ప్రజెంట్ అయితే తుఫాన్ ఎఫెక్ట్ అయితే కొంచెం తక్కువగానే ఈ జిల్లాలో ఉన్నప్పటికీ కూడా ఆ ఉపరితల ఆవర్తనం పెనుముప్పు సృష్టించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దాని గురించి అయితే మీకు రానున్న 2-3 రోజుల్లో అప్డేట్ అయితే ఇస్తాను. ఇక తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా జల్లులకు మాత్రమే, అంటే తేలికపాటి జల్లులు, ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, అలాగే సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ ఈ జిల్లాల్లో తేలికపాటి జల్లులు పడే అవకాశం అయితే ఉంది. 1 లేదా 2 చోట్ల మోస్తరు వర్షం కూడా చూడొచ్చు. ఎక్కువగా ఆకాశం మేఘావృతం అవుతుంది, అంటే సూర్యుడు ఉండడు, కానీ ఆకాశం వైపుగా చూస్తే మబ్బులు ఉంటాయి. వర్షం పడుతుందేమో భారీగా అని రైతాంగం మొత్తం కూడా అనుకుంటారు, కానీ భారీగా వర్షాలు అయితే ఉండవు. ఇది ఉత్తర తెలంగాణ పరిస్థితి. కాబట్టి ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ, మహబూబ్ నగర్, వరంగల్, హైదరాబాద్ నగర ప్రజలు కానీ రైతులు కానీ అప్రమత్తంగా ఉండండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా నెల్లూరు జిల్లాతో పాటుగా కడప జిల్లా, అన్నమయ్య జిల్లాలో అతి భారీ వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రకాశం, బాపట్ల జిల్లాతో పాటుగా సత్యసాయి, అనంతపురం జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాతో పాటుగా మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ముసురు వాతావరణం ఎక్కువగా 29వ తారీఖు నుంచి 4వ తారీఖు మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి, అలాగే రైతులు తీసుకోన్న జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. నెల్లూరు అలాగే తిరుపతి, చిత్తూరు జిల్లాలో చాలా గ్రామాల్లో చెరువులు నిండే అవకాశం ఉంది. ఆ చెరువులకు గండ్లు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి నెల్లూరు జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, కడప జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఈ జిల్లాలో చాలా చోట్ల చెరువులు నిండే అవకాశం అయితే ఉంది. అలాగే వాగులు రోడ్ల మీద ప్రవహించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా దయచేసి చెరువులు, ప్రాజెక్టులు అలాగే వాగులు దగ్గరికి మీరు కానీ మీ మూగజీవాలను కానీ దయచేసి 29వ తారీఖు నుంచి 5వ తారీఖు మధ్యలో అయితే తీసుకుని వెళ్ళకండి. ఇది ఓవరాల్గా రానున్న రోజులు ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్, అలాగే రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి క్లియర్ కట్గా మీకైతే ఈ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. రానున్న రోజుల్లో కూడా ఎప్పటికప్పుడు మీకు వేగంగా త్వరగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.